Hi hello, చిన్ను పాప కోసం అయితే ఆన్లైన్లో మీషోలో అయితే ఇవి బుక్ చేసినామన్నమాట. చెప్పులు ఎలా వస్తాయో అనుకున్నాం కానీ చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, ఇంక ఎక్కడ తిరిగిన షాపులలో అయితే మాకు కనబడలేవు ఇలాంటి చెప్పులు. ఇంక ఇవి మనకు రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీలోనే. క్వాలిటీ ఎలా వస్తుంది అనుకున్నాం కానీ చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్ అన్నమాట. ఎలా వచ్చినాయి చిన్ను, బాగున్నాయా? బ్లాక్ వైట్ పిచ్చి, మీరు ఎవరైనా బ్లాక్ వైట్ పిచ్చోళ్ళు ఉంటే కామెంట్ చేయండి. లవర్స్ పిచ్చి కాకుండా.
హాయ్ హలో, ఈరోజు ఆషాఢం ఆదివారం లాస్ట్ కదా, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ అయితే బోనాలు ఉన్నాయంట. సడన్గా అయితే తెలిసింది, అందుకే రెడీ అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు పిల్లలకి ఎట్లయినా హాలిడే ఉంది కదా అనేసి ఇదిగో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను రెడీ అయ్యి సోనుకు జడ వేయమని తగాదా, ఎక్కువ కాకుండా ఇలా సింపుల్గా జడ అయితే వేసేస్తున్నాము. ఓకేనా మరి?
లంచ్ బాక్స్కి ఏమైంది? టైట్ పడుతుంది. ఆ మమ్మీ టైట్.
సోను తీయు,
తీస్తలేను.
మేము కనబడుతున్నాము, మమ్మల్ని తీయు.
कैसा लगता है तू बंदी बदल మీది.
కదిలి ఫోన్. ఓకే
నువ్వు కనబడుతున్నావు మమ్మీ, కనబడుతున్నాను.
కనబడుతున్నానా? తొందర తొందరగా అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం. ఇప్పుడు ఆడికి లేటే అయిపోయింది. ఇంకో మా పాప ఇంకా టిఫిన్ కూడా తినలేదు, కార్లకి బాక్స్ కట్టుకొచ్చుకొని తింటున్నాం.
మేమైతే వెళ్ళే టైంకి మేము బోనాలకు వెళ్దామని డిసైడ్ అయిన టైముని బట్టి చూస్తే మేము నిజంగా బోనాలు సిటీలో అయితే కొంచెం తొందరగా ట్వెల్వ్ లోపే చేసుకొని వస్తారు చాలామంది. ఊరు సైడ్ అయితేనేమో ఈవినింగ్ టైంలో కన్ఫామ్గా అందరు ఒక్కటేసారి అయితే వెళ్తారు. ఇంకా సిటీలో అయితే ఎవరికి కుదిరినట్టు వాళ్ళు ట్వెల్వ్ లోపే వెళ్ళి అయితే మార్నింగ్ నుంచే స్టార్ట్ అవుతాయి, మార్నింగ్ నుంచే చేసేస్తారు బోనాలు. ఇక్కడ వచ్చి మేము హైవే మీద అయితే పోతున్నాం. ఫస్ట్ టైం అయితే ఈ హైవే పోటీ వెళ్ళేటప్పుడు నేను ఎప్పుడు చూడలేను అన్నమాట. రెండు యాక్సిడెంట్లు అయితే అయినాయి. అబ్బో చాలా భయమేసింది పాపము. అసలు ఒకటేమో కారు యాక్సిడెంట్, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి బైక్ వచ్చేసి సిమెంట్ దిబ్బాకెళ్ళి గుద్దేసుకుంది. ఇమ్మీడియట్లీ అప్పుడప్పుడు ఒక ఆటోని మాట్లాడుకొని ఆ బైక్ అబ్బాయిని అయితే తీసుకొని వెళ్ళిండ్రు. ఇక్కడైతే కారు దగ్గర అయితే దేవుని దయ వల్ల ఇదిగో కారు చూడండి, రెండు కార్లు అయితే డ్యామేజ్ అయినట్టున్నాయి. ఇదిగో చూడండి, వీళ్ళకి ఏం కాలేదు, మంచిగా ఉన్నారు. ఇప్పుడు మనం ఎంత మంచిగా వెళ్ళినా చెప్పలేం కదండి, ఆ పక్క వాళ్ళు వెనక వాళ్ళు ఎలా వస్తారో కూడా ఊహించలేమన్నమాట. ఇంకా మేమైతే ఇలా బయలుదేరిపోయినాం. ఈ హైవే పోటీ ఎప్పుడు ఇంత ట్రాఫిక్ అయితే చూడలేనబ్బా నేను. ఇక్కడ ఇదిగో మీషోలో అయితే మా పాప ఉన్నది, అన్ని కలర్స్. ఇది చిన్న చిన్న జీరో సైజు పూసలతో అయితే ఇది నెక్ నెక్ సెట్ అయితే తయారు చేసిండ్రు. అన్ని డ్రెస్ల మీదకి అయితే చాలా బాగా మ్యాచ్ అవుతుంది. రేటు కూడా చాలా రీజనబుల్ అన్నమాట. ఇదిగోండి తినే మాడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మాడపడుచు అయితే నాటుకోడి కర్రీ అయితే చేసేస్తుంది. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలు ముగ్గురు ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు ఈవినింగ్ వరకు అయితే.
అయితే దిప్పుకుని వచ్చిండ్రు, మేము చాలా లేట్ అయిపోయినాం అన్నమాట. కాలు బోనం ఎత్తుకుంటావా కింద పెట్టు. మేము ఉండే ఏరియాలోనేమో శ్రావణ మాసంలో చేస్తారు పోచమ్మకి.
థర్డ్
కాదు, ఆడ నాన్ వెజ్ తినరా?
నాన్ వెజ్ తింటారు తినేటోళ్ళు, కానీ శ్రావణ మాసంలోనే చేస్తారు.
శ్రావణ మాసంలో
మంచి పెట్టమ్మా సైడ్కి అట్లా.
మళ్ళా వడిబియ్యం పోస్తావు అక్క అప్పుడు శ్రావణ మాసంలో.
మాకు రథం ఉంటే ముందే టెన్షన్ ఉంటుంది, ఒక్కరోజే కానీ బోనం చేయడం ఈజీ, తొందరనే అయిపోతుంది బోనం.
బియ్యం పోస్తే అట్లే వాయినం చేయడానికి వస్తుంది కదా.
ఉన్నాయా? చిన్ను మొత్తం తీ ఒకసారి మాట్లాడుతూ. అదే లక్కీ సోర్ అయితే ఎంత బాగా మాట్లాడుతుంది, మాట్లాడుతుంది.
హాయ్ గాయ్స్, ఇదంతా ఫ్యామిలీ చూడండి గాయ్స్, చూడండి. లక్కీకి వైట్ కలర్ సెట్ అవుతుంది.
మెట్ల మీద ఎక్కాలి దిగాలంటే కూడా కాళ్ళు కష్టం ఉంది.
లక్కీ ఫస్ట్ పండుతుంది.
పిల్లలు ఆడుతూ ఆడుతూ ఫుల్ ఎంజాయ్ అయితే చేసి తర్వాత కర్రీ అయిన తర్వాత మంచిగా కూర్చొని అయితే పిల్లలు ఇక్కడ తినేస్తున్నారు అందరు వచ్చేసి. మాడపడుచు ఉన్న ఏరియాలో అయితే అమ్మవారి టెంపుల్ అయితే ట్వెల్వ్ వన్ కల్లా అయితే క్లోజ్ చేస్తారంట. మళ్ళీ ఈవినింగ్ అయితే ఓపెన్ చేస్తారంట. అందుకే తొందరగా అయితే వెళ్ళి అమ్మవారిని చేసుకొని అయితే వచ్చేసిండ్రు. పిన్ని వాళ్ళు కూడా అక్కడనే ఉంటారు కాబట్టి అమ్మ వాళ్ళ చెల్లి అన్నమాట. పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అలానే ఒక్కసారి మా ఊరు బోనాలు ఎలా జరిగినాయో చూడండి. నచ్చితే లైక్.
కెమెరా సూపర్ వస్తుంది మరి. ఇది ఇప్పుడు కెమెరా లేక ఉన్నది, కెమెరా లేక ఉన్నది దాటి అదాని లేక ఉంటుంది సేమ్.
S S
ఉండదు.